హాయ్ దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్న నైట్ ఫుల్ వర్షము, 7 o'clock ఏమో స్టార్ట్ అయింది. ఫుల్ వర్షము, ఫుల్ గాలి. ఈ గాలి వాన వల్ల కరెంట్ లేదు. వర్షం పడుతున్నంతసేపు కరెంట్ లేదు. మా ఆయన ఆనియన్ పకోడా చేయమన్నాడు, వడలు చేయమని చెప్పాడు. కరెంట్ లేదు, నేను చెయ్యలేను అని చెప్పాను. ఓకే నేనే చేస్తానని చెప్పి ఎర్రగడ్డలు కట్ చేస్తున్నాడు. లైట్ వేసుకొని బయట చల్లగాలి వస్తుంది, అక్కడే కోస్తాను అని చెప్పాడు. ఓకే అని చెప్పాను. ఏమంటే ఎర్రగడ్డలు నీళ్ళల్లో వేస్తే నీళ్ళు రావు అని చెప్పాను. అందుకు నీళ్ళల్లో ముందే వేసి పెట్టేసుకున్నాడు, నీళ్ళు రావు అనేసి. బయట వర్షం ఎక్కువ పడేసరికి ఒలిపిరి ఎక్కువ కొడుతుంది, అందుకు లోపలికి వచ్చి కట్ చేస్తున్నాడు. లోపలికి వచ్చి ఆ ఎర్రగడ్డల పొట్టన్నీ తీసేసి కట్ చేస్తున్నాడు. మా ఆయన ఏ పని చేస్తున్నా ఫోన్ మాత్రం పక్కన ఉండాలి వంట చేస్తున్నప్పుడైనా. మీరు గమనించినట్లయితే ఆనియన్స్ బయట కూర్చొని కట్ చేస్తున్నప్పుడు ఫోన్ పక్కనే ఉంది, ఫోన్ చూస్తూనే చేస్తాడు. ఈ విధంగా ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకుంటున్నాడు. అంతా ఒకటికొకటి కలిసి ఉండకూడదంట ఆనియన్స్. అందుకు పచ్చిమిర్చికి కొట్టడానికి మిక్సీ కరెంట్ లేదు, అందుకు రోల్లో దంచి ఈ విధంగా వేస్తున్నాడు. మా ఆయనకు వంటలు వచ్చు, ప్రతి దాంట్లో కుకింగ్లో మాత్రం హెల్ప్ చేస్తాడు. ఒకవేళ నాకు హెల్త్ బాగాలేకపోయినా, ఒకవేళ నేను చేయడానికి ఓపిక లేకపోయినా, నాకు డ్యూటీకి టైం అయిపోతున్నా వంట చేసుకుంటాడు, చేసుకుని నాకు పెడతాడు. కుకింగ్లో మంచిగా హెల్ప్ చేస్తాడు. ఎందుకు పచ్చిమిర్చి దాంట్లో రోట్లో నీళ్ళు వేస్తున్నావు అని అడిగాను. మిరపకాయలు దంచింటాం కదా, గింజలు దాంట్లోనే ఉండిపోతాయి, అవే కారం అని చెప్పి నీళ్ళు వేసి దీంట్లో వేసి మిక్స్ చేస్తున్నాడు. ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, శనగపిండి వేసేసి వడ. మేము వీటిని పకోడాలు అంటాము, కొంతమంది ఆనియన్ వడలు అంటారు. ఆనియన్ బజ్జీ, ఆనియన్ వడలు, పకోడా అనేది గట్టిగా ఉంటుంది, మేమైతే వడలు అంటాము. ఈ విధంగా శనగపిండి వేసేసి కవర్కి చిన్న హోల్ పెట్టాను, రావట్లేదు అనేసి మళ్ళీ తీసి వేస్తున్నాము. శనగపిండి వేసేసినాక సోడా పొడి, సాల్ట్, నీళ్ళు వేసి కలిపేదే. నేను సాల్ట్ స్పూన్తో ఇస్తే అలా వేయకూడదు, పైనుంచి ఇలా వెయ్యాలి అని పెద్ద రెసిపీ కుకింగ్ మాస్టర్ అనమాట. అలా వెయ్యాలి అని చెప్తున్నాడు నాకు. సరే అని అనేసి నీళ్ళు పోస్తున్నాను. అంతా శనగపిండి వడలకి సోడా పొడి అంతా మిక్స్ అయిపోయిన తర్వాత నీళ్ళు పోయాలని చెప్పాడు. అందుకు అవంతా మిక్స్ అయిపోయిన తర్వాత నీళ్ళు వేసి కలిపేసుకున్నాము. మా ఆయన ఎక్కువ వంటలు అంటే ఎక్కువ ఏం చేయడు. ఫస్ట్ టైం వడలు చేయడం, చట్నీ, పప్పు, చికెను ఇలాంటివి చేస్తాడు. కానీ ఆనియన్స్ ఆ రోజు చాలా టేస్టీగా వచ్చి, ఆనియన్ పకోడా చాలా టేస్టీగా వచ్చింది, చాలా బాగుండే. వర్షం, కరెంట్ రాలేదు, వర్షం పడుతుంది, బయట కూర్చొని తింటూ ఉంటిమి. ఈ విధంగా కలిపేసుకోవాలంట, మరీ నీళ్ళు ఎక్కువ పోయకూడదంట, కొన్ని కొన్ని వేసుకొని కలుపుకోవాలి అని చెప్తాడు. ఎవరన్నా ఆ వీడియో చూస్తే తన భార్యకి వంటలు రావేమో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు అనుకుంటారు. నేను కూడా చేస్తాను, నాకు హెల్ప్ చేసిన రోజు నేను చేయలేను, కరెంట్ లేదు అంటే అందుకు చేశాడు. అప్పుడప్పుడు ఈ విధంగా చేపించుకుంటూ ఉండాలి, హెల్ప్ చేస్తాడు. నూనె కాగిన తర్వాత ఈ కలిపి పెట్టుకున్న పిండి అంత పిండి వేసేసుకోవడమే. ఫస్ట్ ఒకటి వేసాడు, నూనె కాగిందా లేదా అని చూసి ఆ పక్క గిన్నెలో ఉంది చూడండి, నూనె కాగిందని చెప్పి ఇప్పుడు నూనెలో వడలు వేస్తున్నాడు. చాలా బాగా వచ్చాయి వడలు, టేస్ట్ కూడా బాగున్నాయి. క్లైమేట్ అలా ఉండింది, చల్లగా గాలి తోలుతూ వర్షం పడుతూ ఉండింది. వడలు అయిపోయేసరికి వర్షం కొంచెం తగ్గిపోయింది, కరెంట్ అయితే రాలేదు. ఈ విధంగా వడలు వేసిన తర్వాత వడలు బాగా కాలిన తర్వాత తిరగదిప్పుకోవడమే. ఈ విధంగా తిరగేసుకోవాలి. అలా కాదు ఒక్కొక్కటి తిరగదిప్పుకుంటే నాకు తెలుసు, నాకు వచ్చు వంటలు అంటాడు. సరే చేసుకో అని చెప్పి నేను వెళ్ళిపోయాను. ఈ విధంగా తిరగదిప్పేసుకున్నాడు. ఈ విధంగా బాగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని నా దగ్గరికి వచ్చాడు.
ఇందబ్బా వడలు రెడీ అయినాయి నీకోసం.
Thank you. ఆ వెదర్కి ఆ వేడి వేడి వడలు తింటుంటే సూపర్ గుడింది. చాలా టేస్టీగా వచ్చాయి వడలు, సూపర్.